Hi hello friends, welcome to our channel Poojitha_Nalgonda. ఈరోజైతే ఫస్ట్ ఫైనలిస్ట్ కళ్యాణ్ పడాల మన బిగ్ బాస్ హౌస్లో. అసలు తనుజ ఎంత సపోర్ట్ చేసిందంటే, తన సపోర్ట్ వల్ల గెలిచిండని నేను అనను, కానీ ఎంత బాగా అసలు వీళ్ళకి తెలుసా, వీళ్ళకి వీళ్ళు వీళ్ళు కాదు కళ్యాణ్ తనుజ ఇమాన్యుయల్కి మధ్య పోటా పోటీ నడుస్తుంది అని తెలిసి వీళ్ళు తెలిస్తే ఇంతే క్లోజ్గా ఉంటారా అనేది నా డౌటు. అబ్బాబ్బాబ్బాబ్బా, అసలు ఎంత సపోర్ట్ చేసుకుంటారో ముగ్గురు. కానీ ఈ తెలిసినాక కూడా వీళ్ళ రిలేషన్ ఇట్లనే ఉంటుందా అని చూడాలనిపిస్తుంది నాకైతే. తెలిసే చేస్తుర్రో తెలియకుండా చేస్తుర్రో, కానీ ఈ సీజన్లో జరిగిన హైలైట్స్ అయితే ఏ సీజన్లో జరగలేదు. ముగ్గురు అసలు పోటాపోటీ వార్ జరిగేది అన్ని సీజన్లో ఫైనలిస్టులకి, కానీ వీళ్ళకైతే చాలా మంచి బాండింగ్ ఏర్పడింది. కానీ ఇక్కడ నాకు తనుజ కళ్యాణ్ బాండింగ్ ఎంత ప్యూర్గా అనిపిస్తుంది అంటే అసలు అంతా నేను ఎంత ఎంజాయ్ చేస్తా. అసలు ఈ వీళ్ళ రిలేషన్కి ఏం పేరు పెట్టాలో నిజంగా నాకు తెలియదు, కానీ ఇంత అబ్బాయిలు అయితే ఇంత ప్యూర్గా ఉంటే ఏ అమ్మాయికైనా నచ్చుతారు. కళ్యాణ్ అంత అసలు ఎంత ప్యూర్గా చూపిస్తాడంటే అసలు తనుజ నవ్వుకుంటూ ఉంటేనే గేమ్ సరిగ్గా ఆడతాడు అనే నమ్మకం అయితే నాకుంది. నిన్న కూడా గేమ్ ఆడడానికి వెళ్ళే ముందు తనుజ దగ్గర డల్గా ఉంటే ఏమైంది, ఎవ్రీథింగ్ ఓకే అనని క్లారిటీ తీసుకొని ఏమీ లేదు I'm happy అని చెప్పిన తర్వాతనే ప్రశాంతంగా గేమ్ ఆడతాడు. ఇంత ప్యూర్గా ఫ్రెండ్షిప్ చేసే అబ్బాయిలు అయితే చాలా తక్కువ దొరుకుతారు. ఈ సీజన్లోనైతే వీళ్ళిద్దరు బాండింగ్ నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ ముగ్గురులో విన్నర్ ఎవరో కూడా కామెంట్ చేయండి. రీతు కూడా చాలా బాగా ఆడింది గేమ్ అయితే, కానీ బ్యాడ్ లక్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe.